హాయ్ అండి, welcome to Lithika fashion. ఇవాళ కలెక్షన్ వచ్చేసి డైలీ వేర్ శారీస్ అండి. డైలీ వేర్ శారీస్ అయితే ఆఫర్ అయితే పెట్టేశాను. సింగిల్ పీస్ తీసుకున్న వాళ్ళకి 350 పడుతుంది. 3 పీసెస్ తీసుకున్న వాళ్ళకి 1000 రూపీస్ పడుతుంది. ఓకేనా? ఆఫర్ శారీస్ క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఏ కలర్ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఈ చిన్న ఫ్లవర్స్ వచ్చిన శారీస్ అయితే లాంగ్ ఫ్రాక్స్ కూడా ఉపయోగించుకోవచ్చు అండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఓకేనా? మీకు ఏ కలర్ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి శారీస్ అయితే. ఓకేనా? సింగిల్ పీస్ తీసుకున్న వాళ్ళకి 350, 3 పీసెస్ తీసుకున్న వాళ్ళకి 1000 రూపీస్ పడుతుంది. ఓకేనా? ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మీకు ఏ కలర్ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఓకేనా? ఆఫర్ అన్నమాట శారీస్ వచ్చేసి. ప్రతి ఒక్కరు కూడా అయితే ఆర్డర్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్ అయితే. జస్ట్ 350 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 3 శారీస్ తీసుకున్న వాళ్ళకైతే 1000 రూపీస్ పడుతుంది. ఓకేనా? మీకు ఏ మోడల్ ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. వాట్సాప్ వాయిస్ మెసేజ్ చేయండి. చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్ అయితే. చిన్న ఫ్లవర్స్ వచ్చినట్టువి లాంగ్ ఫ్రాక్స్ కూడా ఉపయోగించుకోవచ్చండి. చాలా బాగుంటాయి. మనం డైలీ వేర్ చేయడానికి కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. క్లాత్ అయితే చాలా స్మూత్గా వస్తుంది అనమాట. ఓకేనా? ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుందండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదు. ప్రతి ఒక్కరు కూడా అయితే ఆర్డర్ చేసుకోవచ్చు హ్యాపీగా. మన దగ్గర అయితే ఆఫర్ అయితే వస్తూనే ఉంటుంది. శారీస్ క్లాత్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా అయితే ఆర్డర్ అయితే చేసేసుకోండి. ఓకేనా? మీకు ఏ కలర్ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ వాయిస్ మెసేజ్ చేయండి. డైలీ వేర్ శారీస్ అనమాట. కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్గా ఉన్నాయి చూడండి. చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్ అయితే. జస్ట్ 350 ఫ్రీ షిప్పింగ్ అండి. 3 శారీస్ తీసుకోండి, 1000 రూపీస్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఓకేనా? చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్ అయితే. క్లాత్ కూడా సూపర్గా ఉంటుంది. ఓకేనా? కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. శారీస్ అయితే కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయి. ఓకేనా? ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా ఆడితే ఆర్డర్ చేసేసుకోవచ్చు. డైలీ వేర్ చేయడానికైతే సూపర్గా ఉంటాయి శారీస్ అయితే. ఓకేనా? చిన్నపిల్లలకి కూడా లాంగ్ ఫ్రాక్స్కి అట్లయితే సూపర్గా ఉంటాయండి. మీ ఇష్టం వచ్చినట్లుగా వేర్ చేయొచ్చు అనమాట శారీస్ అయితే. సూపర్ క్లాత్ అండి.
ఆఫర్స్ అయితే వస్తూనే ఉంటాయి. ఓకేనా? మీకు ఏ కలర్ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి, వాట్సాప్ వాయిస్ మెసేజ్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. చాలామంది లైక్ చేయట్లేదండి, ప్లీజ్ లైక్ చేయండి. శారీస్ అయితే చాలా తక్కువ ప్రైస్కి ఉంటాయి కదా మన దగ్గర వచ్చేసి. కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. సూపర్ క్లాత్ అండి శారీ అయితే, సూపర్ క్లాత్. మీకు ఏ కలర్ శారీ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి, వాట్సాప్ వాయిస్ మెసేజ్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి శారీస్ అయితే, డైలీ వేర్ చేయడానికి కూడా సూపర్గా ఉంటాయండి. ఓకేనా? జస్ట్ 350 ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. 3 పీసెస్ తీసుకున్న వాళ్ళకి 1000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఓకేనా? మీకు ఏ కలర్ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఆఫర్ అయితే పెట్టేశాను. ఓకేనా? ఎవరైతే ఫాస్ట్గా బుక్ చేసుకుంటారో వాళ్ళకైతే చాలా అంటే చాలా లక్కీ అనమాట. క్లాత్ అయితే సూపర్ క్లాత్ అండి. ఏ శారీస్ అయినా కానీ సేమ్ క్లాత్ అయితే ఉంటుంది. ఓకేనా? ఓకే, మరి శారీస్ కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే వాట్సాప్ టు ఆర్డర్. ఓకేనా? ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదు. ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా అయితే ఆర్డర్ అయితే చేసేసుకోవచ్చు. ఓకే మరి thank you for watching. Bye అండి.